Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు recipe వచ్చి బొరుగుల లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది స్వీట్ షాప్లో తెచ్చినట్టు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. అసలు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని బొరుగుల ముద్ద, మరమరాల లడ్డు అని కూడా అంటారు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బాండి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నేను 4 కప్స్ బొరుగులు తీసుకుంటున్నాను. ఈ బొరుగులు క్రిస్పీగా ఉంటే సరే, ఒకవేళ లేకపోతే బాండిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బొరుగులు ఎంత క్రిస్పీగా ఉంటే బొరుగుల లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను 4 కప్పుల బొరుగులు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని 1 కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. 4 కప్పుల బొరుగులకి 1 కప్పు బెల్లం వేసుకొని, ఒకవేళ వాటర్ యాడ్ చేస్తే కొంచెం ఎక్కువగా మరిగించాల్సి వస్తుంది. కాకపోతే నేను ఇక్కడ వాటర్ యాడ్ చేయటం లేదు. ఇలా మొత్తం కలుపుకుంటూ బెల్లం పాకం పట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం కరుగుతుంది. స్పూన్తో కలుపుకుంటూ బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి. అలాగే వదిలేస్తే అడుగు పడుతుంది కాబట్టి కలుపుకుంటూ పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని కొంచెము బెల్లం పాకం వేసుకొని చెక్ చేయాలి. ఇలా ముద్దలా అవ్వాలి. అలా అవుతే పాకము రెడీ అయినట్టే. ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని బొరుగులన్నిటినీ అందులో వేసుకొని బెల్లం పాకం బొరుగులకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా బొరుగులకంతా పాకం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ బొరుగుల లడ్డులని వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లబడిన తర్వాత రావు. చేతికి నెయ్యి లేదా వాటర్ని అప్లై చేసుకొని బొరుగులని తీసుకొని ఒత్తుకుంటూ బొరుగుల లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ బొరుగుల లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నేను చెప్పిన టిప్స్తో ఈ బొరుగుల లడ్డూలు చేశారనుకో చాలా పర్ఫెక్ట్గా బయట తెచ్చుకున్న బొరుగుల లడ్డు లాగానే ఉంటాయి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.